ఏదైనా రెసిపీ బాగా కుదిరినప్పుడు లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారనమాట. కనీసం బాగుంది, చాలా బాగా చేసామన్న ఒక్క కాంప్లిమెంట్ కూడా ఇవ్వరు. ఇంట్లో మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే తినేస్తారన్నమాట పెట్టినప్పుడు కామ్గా. ఏదైనా రెసిపీ కొంచెం అటు ఇట్లా అయిందనుకోండి, దాన్ని మాత్రం నిజంగా చెప్తే నమ్మరు. ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు అంటారు. ఎన్ని రోజులు చేసి పెట్టిందంతా పోద్ది అనమాట. Welcome back to our channel A to Z talks. Hello అండి, ఏం చేస్తున్నారు, ఏం ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి న్యూ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. ఇవాళ మన శ్రావణ శుక్రవారం కాబట్టి మనం గులాబ్ జాములు ప్రిపేర్ చేసాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ స్వీ స్వీట్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను శుక్రవారాన్ని. అండ్ స్టార్ట్ చేశాను. బట్ అవేమో కొంచెం అట్లా మన రోజు చేసే రెసిపీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసేటప్పటికి కొంచెం టెంపర్గా వచ్చాయన్నమాట. I mean పగిలిపోయాయి. అంటే ఫ్రై చేసినప్పుడు పేలిపోవటం అట్లా కాదనమాట. కొంచెం పగలడం అంటే మనం రౌండ్ షేప్లో చేసుకున్నప్పుడు కొంచెం పగిలాయి అనమాట. దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు అర్థం కావట్లా, బట్ చూసేయండి మీకే అర్థం అవుద్ది. ఎప్పుడైనా రెసిపీ చేసినప్పుడు కమ్మగా, ఇప్పటి వరకు నేను గులాబ్ జామ్ చేసా కానీ చాలా అంటే చాలా టేస్టీగా స్మూత్ అండ్ సాఫ్ట్గా చేసేదాన్ని. But first time recipe misfire అయిందనమాట. నేను ఖచ్చితంగా చెప్తాను, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏదైనా రెసిపీ పాడైపోతే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. పాడే మంచిగా వచ్చినాయి కాకుండా కొంచెం మిస్ మిస్ఫైర్ అయినాయి కూడా ఇలా చూపిస్తే మీకు కూడా అర్థమైపోతుంది కదా వంట అనేది ఎట్లా చేస్తారు ఏంటనేది. ఫస్ట్ అయితే నేను ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. దాంట్లో అయితే రెగ్యులర్గా అయితే నేను ఏం చేస్తాను, వాటర్ వేసి కలిపేసి దాన్ని స్మూత్ అండ్ సాఫ్ట్గా పక్కన పెట్టేసుకొని వెంటనే బాయిల్ చేసేసి దాన్నేమో వెంటనే ఫ్రై చేసేసి పంచదార పాకంలో వేసేస్తాను అనమాట. దీనిసారి ఈసారి ఏం చేస్తానంటే కొంచెం తెలివి ఉపయోగించి పాలు పోసి కలిపాను అనమాట. అది దానివల్ల ఏం చేసిందంటే టెంపర్ వచ్చేసింది. మరీ అంత చెడిపోలేదు, కాకపోతే ఏంటంటే దానివల్ల ఏమైందంటే కొంచెం పగుళ్ళు వచ్చాయి. రౌండ్ షేప్లో రాకుండా కొద్దిగా పగులుగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం హార్డ్గా అంటే ఆ జ్యూసీనెస్గా లేకుండా సిరం పీల్చుకోలేదనమాట. పీల్చుకోకుండా అలా ఉండిపోయాయి అనమాట. ఉండిపోయి గట్టిగా అనిపించినాయి కొంచెం. మరీ అంత కరకరలాడే రాళ్ళ లేవండి, కొంచెం లైట్గా లోపల జ్యూస్ పీల్చుకోలేదు కాబట్టి లోపల ఉన్న పదార్థం అనేది కొంచెం గట్టిగా అనిపించింది అనమాట. జస్ట్ అంతవరకే. మిగతాదంతా పంచదార పాకమైనా సరే లేకపోతే ఫ్రై అయ్యే విధానంలో అయినా సరే అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. కాకపోతే ఒకే ఒక్కటి స్మాల్ మిస్టేక్ ఏంటంటే పాలు పోయటం వల్ల టెంపర్ వచ్చేసాయి అనమాట. దాని గురించి కొంచెం ఇంట్లో చిన్న డిస్కషన్ జస్ట్ అంతే, జస్ట్ అంతే అని అన్నాను. కానీ సింపుల్గా నాకు చాలా అయితే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఎప్పుడు కూడా చెడిపోలేదు. ఏదైనా స్వీట్ ఐటెం చేస్తే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది, వస్తేనే చేస్తాను. బట్ ఇప్పుడేమో కొంచెం అవేమో మరీ మొత్తం చెడిపోలేదు. కాకపోతే అదేంటంటే వీళ్ళనే మాటలకి నేను కొంచెం ఫీల్ అయ్యాను అనమాట, జస్ట్ అంతవరకే. మా అమ్మ మాత్రం చక్కగా బాగున్నాయి అని చెప్పి తినింది. అమ్మ కదా ఎంతైనా, మనం ఎలా చేసినా పేరు పెట్టుకుని తినేది ఒకటే కాబట్టి ప్రపంచంలో. మా అమ్మ మాత్రం బాగున్నాయి అని తిని ఇట్లా పగిలిపోయాయండి చూసారా, హాఫ్ హాఫ్ అట్లా బయటికి బీట్లు ఇచ్చాయి అనమాట. దాన్ని ఏమనాలో అన్న దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. బట్ మీకు ఏమన్నా కొంచెం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే వర్డ్ ఏమైనా ఉంటే చెయ్యండి. అట్లా అయ్యాయి అనమాట. అయ్యి కుక్ అవుట్ మాత్రం పర్ఫెక్ట్గా అయ్యాయి. నెక్స్ట్ జ్యూస్ పీల్చుకోలేదు కానీ మొత్తం అయితే సూపర్గా వచ్చాయి. కాకపోతే ఏంటంటే నేను ఎప్పుడు కూడా సూ చాలా అంటే చాలా సాఫ్ట్ స్మూత్గా చేసుకుంటాను. కొంచెం పెద్దగా కూడా చేస్తాను. మా హస్బెండ్ వచ్చి పుల్లబెట్టి అందులో ఏ అంతంత లావు చేయకే, కొద్ది చిన్నగా చెయ్యి, అంతంత లావు ఎందుకు చేస్తున్నావు అన్నారు అనమాట. దాన్ని చిన్న చిన్న బౌల్స్ కింద చేసేటప్పటికి కొంచెం నాకు ఫస్ట్ డిసప్పాయింట్ అయ్యాను. నెక్స్ట్ డిసప్పాయింట్ అవుతూ చేస్తే ఏ వంట అయినా పర్ఫెక్ట్గా రాదనమాట. షుగర్ సిరప్ మాత్రం చక్కగా నీట్గా ఎన్ని డేస్ అయినా సరే అట్లాగే ఉన్నట్టు చక్కగా బాగుంది, చాలా బాగా కుదిరింది. మీరు మీరు ఎప్పుడైనా ఇట్లా మిస్ఫైర్ చేసుకున్నారా రెసిపీ అనేది ఒకసారి కామెంట్ చేసేయండి. అయితే ఇలా చేశాను అనమాట. సిరప్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. గులాబ్ జామ్ కూడా చాలా బాగుంది. కాకపోతే గట్టిగా ఉందనే పేరు తప్ప వేరే ఏం లేదు. మరీ గట్టిగా అంటే ఏం కాదండి, గట్టిగా కొంచెం మరీ అంత స్మూ స్మూత్నెస్ లేకుండా కొంచెం గట్టిగా అనిపించింది అంతే, జస్ట్ అంతవరకే. ఆ జ్యూస్నెస్ జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జాములు పీల్చుకోలేదు అనమాట, అబ్జర్వ్ చేసుకోలేదు ఆ జ్యూసీనెస్ని, జస్ట్ అంతవరకే. మిగతా అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. బట్ నేను ఎట్లా చేస్తాను ఏంటనేది ఇంకొకసారి గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చి నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. Thank.